స్వాగతించే వీడ్కోలు. జీవితం నుండి వీడ్కోలు సమయమాసన్నమైతే మెల్లమెల్లగా తన చుట్టూ బంధాలు ఏవి దగ్గరో ఏవి దూరమో అర్థమవడం మొదలవుతుంది. అంతవరకు తను అనుకున్న తనవారు ఎంత పరాయివారో తెలుస్తుంది. పరాయిగా కనిపించే ఆ ఎవరో తనకెంత దగ్గరో అర్థమవుతుంది. తన చుట్టూ తన కోసం సమయం కేటాయించేవారు ఎందరో, దూరమైన తన గురించి ఆలోచించే వారు ఎవరో తెలియడం మొదలవుతుంది. ఇప్పుడు ఈ సమయంలో ఎవరి మీద ఏ ఆక్షేపణలు చేయ మనసొప్పదు, వారి అసలు తత్వం తెలుసుకోవడం తప్ప. మెల్లమెల్లగా ఒక్కో బాధ్యత నుండి విరమించుకునే పరిస్థితుల్ని కల్పించుకుంటూ, బరువు తీరిపోయిందని కాక ఎవరికీ బరువు కాకూడదన్న ఆలోచనతో ఇంట్లో జరగబోయే శుభకార్యాల్లో ఇదే తన చివరి హాజరు అని తెలుస్తుంటే బాధ కన్నా ఇక చాలు నా భౌతికత అవసరం, ఇక వీరెవరికీ తన అవసరం లేదని తెలుసుకుంటూ ఇక చాలు ఈ ప్రపంచం, ఇక వెళ్ళిపోదామన్న ఈ ఆలోచన బాధ కన్నా సంతృప్తినివ్వడం మొదలైనప్పుడు మరో లోక పయనం కోసం హాయిగానే ఎదురుచూసే వీడ్కోలవుతుంది.